సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా తమ వంతు కృషి చేస్తామని, బాల్య వివాహాల నిర్మూలనకు ముందడుగు వేస్తామని మండల స్థాయి అధికారులు, మహిళా పోలీసులు, అంగన్వాడీ కార్యకర్తలు ప్రతిజ్ఞ చేశారు. బాల్య వివాహాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో మండల స్థాయి అధికారులు, మహిళా పోలీసులు, అంగన్వాడీ కార్యకర్తలు బాల్య వివాహాల నిర్మూలనకు ప్రతిజ్ఞ చేశారు. అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్ల నాయక్, తహసీల్దార్ భాగ్యలక్ష్మి, మండల అభివృద్ధి అధికారి మస్తాన్ వలీ, మహిళా పోలీసులు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొని బాల్య వివాహాల వ్యతిరేక ప్రతిజ్ఞ చేశారు. ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి చదువుతూ ప్రతిజ్ఞ చేయించారు. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బాల్య వివాహాలపై ప్రసంగించే లైవ్ కార్యక్రమాన్ని వీక్షింపజేశారు. ఈ సందర్భంగా anganwadi supervisor Vasanthakumari, sub inspector Venkateswarla Naik మాట్లాడుతూ సమాజంలో బాల్య వివాహాలను అరికట్టడంలో ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, బాల్య వివాహాల వలన ఆడపిల్లల భవిష్యత్తు అర్ధాంతరంగా ఆగిపోతుందని, తెలిసి తెలియని వయసులో సంసారం గురించి తెలియక త్వరగా వీడిపోతున్నారని, బాల్య వివాహాల నరికట్టి వారికి వివాహ వయసు 18 సంవత్సరాల నిండే వరకు పెళ్లిళ్లు జరగకుండా చూడాలని, ఇందుకు సమాజంలో ప్రతి ఒక్కరూ సహకరించాలని, ఇందులో బాలికల తల్లిదండ్రుల పాత్ర కూడా గణనీయమైనదని తెలిపారు. కొమరోలు మండలాన్ని బాల్య వివాహాలు లేని మండలంగా చేయడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని sub inspector Venkateswarla Naik, anganwadi supervisor Vasanthakumari తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల లీగల్ కమిటీ అడ్వైజర్ బ్లెస్సింగ్టన్, మహిళా పోలీసులు విద్యాభవాని, శిరీష, రమాదేవి, శ్రీలత, శివలక్ష్మి, షహనాజ్, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నవంబర్ 27 బాల్య వివాహ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈరోజు మోడీ గారు మనకు లైవ్ స్ట్రీమింగ్ ప్రోగ్రాం అనేది ఏర్పాటు చేశారు. ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు బాల్య వివాహ వ్యతిరేక దినోత్సవానికి సంబంధించిన ప్రతిజ్ఞను అధికారులు మరియు మహిళా పోలీసులు, ఇతర మహిళలు, అంగన్వాడీ సిబ్బంది అందరితోటి కూడా ఈ ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ దిశగా ఆంధ్రప్రదేశ్ బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్గా నిలబడాలని కోరుకుంటూ అందరికీ కృతజ్ఞతలు.